ఆదివాసీల హక్కుల సాధనకే సెప్టెంబర్ 28వ తేదీన ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాచలంలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు మాజీ ఎంపీ Soyam Bapu Rao తెలిపారు. ఆదివాసీ 9 తెగల రాష్ట్ర స్థాయి మేధోమథనం కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీలోని గెస్ట్ హౌస్లో నిర్వహించారు. బహిరంగ సభకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమానికి Soyam Bapu Rao ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. హైదరాబాద్ డిసెంబర్ 9న, దాని తర్వాత ఢిల్లీలో సైతం భారీ ఎత్తున బహిరంగ సభలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. బహిరంగ సభలకు ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డ పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తెల్లం వెంకటరావు, నేను ఇద్దరం తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా జాతి కోసం పోరాటం చేస్తున్నామని వివరించారు. మా ఉద్యమాన్ని శాంతియుతంగా కొనసాగిస్తామని తెలిపారు.
ఖచ్చితంగా అంటే ఎందుకు చెప్తున్నామంటే అప్పుడు చదివే మన ఇంతకుముందు అబ్బాయి కూడా మాట్లాడినంటే ఫస్ట్ బేసికల్లీ మన భారత రాజ్యాంగంలో 5వ షెడ్యూల్లో బాగా ఉంది. అది ఈ మధ్య దూరం పెడితే బాగుంటుందని ఆలోచిస్తారు. ఇంకోటి బాబురాన్న గారు మన ప్లస్ టీం మొత్తానికి ఏ పార్టీలు ఉన్నా ఏం చేసినా వారిని తీసుకుంటూ ఒక జేఏసీ ఏర్పాటు చేసి నేనే నువ్వే అని కాకుండా ఒక కమిటీ టైప్ వేసి పాంప్లెట్ తీసుకుంటూ కింది వరకు పోతూ కాలేజీలు యూనివర్సిటీస్ అన్నిటి ఏర్పడున్నారు. వీరి చేస్తాను, వీరికి తెలియదు వారికి తెలియదు. ఒకరు ముందు ఒక లీడర్ ముందు పోయినప్పుడు కొన్ని చీవాట్లు అనేది ఖచ్చితంగా వస్తాయి. మన ఎక్కడో అక్కడ మనం ఖండించాలి. మీరు కలవనే లేదురా బాబు అనేది ఫస్ట్ రావాలి, అది లేదు.
అందరికీ నమస్కారం. యోధనది యోధులు చాలా విషయాలు మన పేపర్లలో, పత్రికల్లో ఈ 1900
ఇంగ్లీషే కాకుండా రెండోది మా ఊళ్ళో మా రాజ్యం. ఇవాళ ఎందుకు చెప్తానంటే ఎస్సీ ఎస్టీ బిడి శర్మ గారు, సిఎస్కే శర్మ, బిఆర్ జనార్దన్ రావు, అప్పుడు మేము ఆ సార్తోనే తిరిగినాము. ప్లస్ నాది కూడా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఎంఏ పీజీ కాబట్టి.
ఆదివాసులు కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తే ఇందులో తప్పనిసరిగా సుప్రీంకోర్టు మనకు న్యాయం చేస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా వచ్చే నెల ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 9 నెలన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఆదిలాబాద్లో కూడా భారీ బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. అదే రకంగా డిసెంబర్ 9 కల్లా అన్ని జిల్లాల్లో కూడా బహిరంగ సభలు పెట్టడం జరుగుతుంది. డిసెంబర్ 9కి భారీ ఎత్తున ఆదివాసీ మొత్తం కదిలి వచ్చే విధంగా తయారు చేసి డిసెంబర్ 9లో మళ్ళీ హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. డిసెంబర్ 9 అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఖచ్చితంగా ఢిల్లీలో రామ్లీలా మైదాన్లో కూడా మరి ఈ పోరాటం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా భారీ బహిరంగ సభ పెట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసీ సంఘాల నాయకులందరినీ కూడా, ఆదివాసీ అందరినీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Soyam Bapu Rao నా ఇంటి కోసమో లేకుంటే నా పిల్లల కోసమో నేను పోరాటం చేయడం లేదు. తెల్లం వెంకట్రావు వాళ్ళ కుటుంబం కోసమో లేకుంటే ఇంకా వాళ్ళ పిల్లల కోసమో చేయడం లేదు. Soyam Bapu Rao, తెల్లం వెంకట్రావు జాతి కోసం చేస్తున్నారు. కాబట్టి ఆదివాసీ సోదరులందరూ కూడా ఏకతాటిగా వచ్చి జేఏసీని ఏర్పాటు చేసి ముందుకు పోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.